Hi hello welcome to Vasantha saree collection. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి mashmalai శారీస్ అండి. మంచి ట్రెండింగ్లో ఉన్న శారీస్, మంచి ఫాలో ఫాలో ఉంది ఈ శారీస్కి. mashmalai శారీస్ అండి, న్యూ ట్రెండీ శారీస్. కేవలం సెవెన్ ఫిఫ్టీ మాత్రమేనండి, ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. mashmalai శారీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నా WhatsApp number six three double zero double seven zero four double three. All India ఎక్కడికైనా కొరియర్ ఉంటుందండి. మీరు ఆర్డర్ పెట్టుకున్న శారీకి matching fall free plus free shipping. Only single piece మాత్రమే ఉన్నాయండి. ఇది శారీ పళ్ళు అండి, ఇలాగ వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్ అండి, బ్లౌజ్ పీస్ బుటా వస్తుంది. శారీ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుందండి. కేవలం సెవెన్ ఫిఫ్టీ. ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఉంటుందండి. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీరు ఆర్డర్ పెట్టుకున్న శారీకి matching fall free plus free shipping ఇలా వస్తుందండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి వైట్ బ్లౌజ్ కలెక్షన్ అండి. కేవలం ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే, ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాము.
వాషబుల్ శారీస్ అండి. సిక్స్ థర్టీ ఉంటుంది శారీ వచ్చేసి. ఇది బ్లౌజ్ పీస్ అండి. హ్యాండ్స్కి వస్తుంది. వైట్ జెర్రీ లైన్స్ వస్తాయండి. ఇలాగ వస్తుంది బాడీకి. ఇది శారీ వచ్చేసి ఇలాగ ఉంటుంది. ఇలా డిజైనర్ వస్తుందండి శారీకి. ఇలా డిజైన్ వస్తుంది బార్డరు. శారీ పళ్ళు అండి ఇది. శారీ మొత్తం ఇలాగే ఫ్లవర్స్ వస్తాయండి, ప్రింటెడ్ ఫ్లవర్స్. శారీ చాలా స్మూత్గా ఉందండి. సిక్స్ థర్టీ ఉంటుంది. ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. Sari matching fall free plus free shipping, only five fifty మాత్రమే. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ప్లెయిన్ కట్ వర్క్ శారీకి వర్క్ బ్లౌజులు అండి. ఇలా కట్ వర్క్ వస్తుంది. కేవలం సిక్స్ హండ్రెడ్ మాత్రమేనండి ఇవి. ఆరు వందల రూపాయలు మాత్రమే. ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం కట్ వర్క్ వస్తుందండి. మగ్గం వర్క్ వస్తుంది, ఇది కట్ వర్క్ వస్తుంది. మంచి లైట్ కలర్స్ ఉన్నాయండి. ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే ఉన్నాయి. ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ నా వాట్సాప్ నెంబర్ నెంబర్కి మెసేజ్ చేయండి. బ్లౌజ్ వచ్చి ఇలాగ వస్తుందండి. బ్లౌజ్కి ఇట్లా కట్ వర్క్ వస్తుంది. కట్ వర్క్ ఇలా కట్ వర్క్ వస్తుందండి. ఇది హ్యాండ్స్కి వస్తుంది. సపరేట్ బ్లౌజ్ పీస్ వచ్చినాయండి వీటికి. కేవలం ఐదు వందల ఆరు వందల రూపాయలు మాత్రమేనండి. ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. శారీ మొత్తం ఇలాగ వస్తుందండి. ప్లెయిన్ వస్తుంది. ఇలా కట్ వర్క్ వస్తుంది శారీ మొత్తానికి. ఇది శారీ పళ్ళు అండి. పళ్ళుకు కూడా ఇలా కట్ వర్క్ వస్తుంది. కేవలం సిక్స్ హండ్రెడ్ మాత్రమే. ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నా WhatsApp number six three double zero double seven zero four double three. All India ఎక్కడికైనా కొరియర్ ఉంటుందండి. మీరు ఆర్డర్ పెట్టుకున్న శారీకి matching fall free plus free shipping. Like చేయండి, షేర్ చేయండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి.